Hi, hello, welcome to Maguva channel. Ayyalasomayajula lalitha తొలి భారతీయ మహిళా engineer. తెలుగు అమ్మాయి. 150 ఏళ్ల కిందట సతీ సహగమన ఆచారం మేరకు నేను కూడా నా భర్త చితికిని ఎక్కాల్సి వచ్చి ఉండేది. తొలి భారతీయ మహిళా engineer ayyalasomayajula lalitha ఇండియాకు ప్రాతినిధ్యం వహిస్తూ 1964లో జరిగిన మొదటి ఉమెన్ engineer సొసైటీ సమావేశంలో ఈ మాట అన్నారని చెబుతారు ఆమె. ఆమె మాటల్లో ఒక కృతజ్ఞత ఉంది. హమ్మయ్య, నేను ఆ కాలంలో లేను కాబట్టి బతికిపోయి అనే భావం ఉంది. ఆడపిల్లగా, అంతకు మించి భర్తను పోగొట్టుకున్న స్త్రీగా 1937 నాటి భారతీయ సమాజం, ముఖ్యంగా మధ్యతరగతి సమాజం తనను ఇంజనీరింగ్ చదువుకొని ఇచ్చినందుకు, ఇంజనీరింగ్ వృత్తిని చేపట్టినందుకు కృతజ్ఞత తెలియజేసింది. చదువుకోనివ్వడం అనే మాటలో ఒకరు అనుమతిని ఇవ్వడం అనే భావం ధ్వనిస్తుంది. 21వ దశాబ్దపు రెండో దశకం నాటిన మనకు ఉమెన్ ఎంపవర్మెంట్ అన్న పదబంధాన్ని అరగదీసిన మనకు స్త్రీలు అలా ఒకరి అనుమతి మీద ఆధారపడడంపై అభ్యంతరాలు ఉండొచ్చు. కానీ ఐక్యరాజ్య సమితి అధికార గణాంకాల ప్రకారం 2020 నాటికి ఇండియాలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థలో ఉన్న 2,80,000 మంది సైంటిస్టులు, ఇంజనీర్లు, టెక్నాలజిస్టులో 14% మంది మహిళలు మాత్రమే ఉన్నారు. సాంకేతిక విద్యా రంగంలోనూ ఉద్యోగ రంగంలోనూ ఎన్నో పథకాలు, పారితోషికాలతో మహిళలను ప్రోత్సహిస్తున్నా అవి ఎందుకు తగిన ఫలితాలు ఇవ్వడం లేదనే ప్రశ్నలకి మొట్టమొదటి భారతీయ మహిళా ఇంజనీర్గా లలిత ప్రస్థానం తీసుకుంటే కొన్ని సమాధానాలు దొరకవచ్చు. బాల్యం, విద్య. 1919 ఆగస్టు 27న మద్రాసులో, అంటే నేటి చెన్నైలోని ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు లలిత. తండ్రి పప్పు సుబ్బారావు ఇంజనీరింగ్ ప్రొఫెసర్. ఆమె కన్నా పెద్దవారు నలుగురు, చిన్నవారు ముగ్గురు తోబుట్టువులు ఉన్నారు. ఆనాటి సమాజ పద్ధతుల ప్రకారం ఇంకా స్కూల్లో చదువుకుంటూ ఉండగానే 15 ఏళ్ల వయసుకే 1934లో లలితకు పెళ్లి చేశారు. ఆ తర్వాత కూడా కొన్నాళ్ళు స్కూల్ విద్య కొనసాగిన 10వ తరగతి తర్వాత ఆమె చదువు ఆపేశారు. 1937లో శ్యామలకు జన్మనిచ్చారు లలిత.
కూతురు పుట్టిన 4 నెలలకే భర్త చనిపోవడంతో తండ్రి, సోదరుల ప్రోత్సాహంతో ముందుగా క్వీన్ మేరీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తరువాత కుటుంబ సభ్యులు పనిచేస్తున్న కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ గండిలోనే 1940లో 4 ఏళ్లు ఇంజనీరింగ్ కోర్సులో చేరారు. తండ్రి సిఫార్సుతో ఆమె అక్కడ సీటు దొరకడం తేలికయింది.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.